शुक्ला ब्रह्म विचार सार परमा माद्याम जगद्व्यापिनी वीणा पुस्तक धारिणी मभयदां हस्ते स्फटिकमालिकां विददतिं पद्मासने संस्थितां वन्दे ताम् परमैश्वरीं బుద్ధి ప్రదాం శారదాం శ్రీ మహాగణాధిపతయ్యై నమ శ్రీ మహా సరస్వతీ నమ శ్రీ గురుగ్యో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం ప్రేక్షకులకు శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభరాశి జాతకులకు వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినటువంటి వాళ్ళు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు మృగశిరా నక్షత్రం మొదటి రెండు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు వృషభరాశి కిందికి వస్తారు జన్మ నక్షత్రము జన్మ రాశి జన్మ సమయము జన్మ తేదీ సరిగ్గా తెలియనటువంటి వాళ్ళు వ్యవహారంలో ఉన్నటువంటి పేరును దృష్టిలో పెట్టుకొని ఆ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షణాన్ని దృష్టిలో పెట్టుకొని రాశి నిర్ధారణ చేసుకొని తద్వారా రాశి ఫలితాలు చూసుకోవడం అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది కాబట్టి ఈ వృషభ రాశి కిందికి ఈ ఊ అనే అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారణము కలిగినటువంటి వాళ్ళందరూ కూడాను వృషభ రాశి కిందికి వస్తారు ఇది వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడాను ఫలితాలను ప్రభావం చేసేటువంటి గ్రహలు గురు శని రాహు ఈ గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం ముఖ్యంగా ఈ సంవత్సరము బృహస్పతి మూడు రాసులలో సంచరిస్తున్నాడు వృషభ మిథున కరకాటక రాసులలో సంచరిస్తున్నాడు త్రయ సంచారం అన్నమాట ఇది చాలా అరుదుగా సంభవిస్తుంది అయితే ఈ సంవత్సరము పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఈ వృషభ రాశిలో సంచరించడము వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి జన్మస్థానం అవుతుంది జన్మస్థానము ప్రతికూలంగా ఉంటుంది ఈ జన్మస్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల బృహస్పతి ఏకాదశ స్థానాధిపతి జన్మస్థానంలో సంచరిస్తుంది కాబట్టి ఈ మే వరకు కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఉద్యోగంలో మార్పులు చేస్తున్నటువంటి ఉద్యోగంలో నుండి వేరే ఉద్యోగంలో ఉద్యోగంలోకి వెళ్ళడము తద్వారా కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగస్తులకు అనానుకూల ప్రాంతాలకు బదిలీలు ఆఫీసులో మనస్పర్ధలు అనవసరమైనటువంటి ఖర్చులు అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించి మనస్తాపానికి గురి కావడము నలుగురిలో అనవసరమైనటువంటి చర్చల మూలకంగా ఇబ్బందులను ఎదుర్కోవడము శత్రుత్వాలు పెరిగిపోవడము వ్యాపారంలో ఉన్నటువంటి వారికి వ్యాపార నిమిత్తమై దూర ప్రాంతాలకు వెళ్ళబడినటువంటి ఆగత్యము ఏర్పడటము ఇక ప్రతి విషయంలోనూ కొంత సందిగ్ధత గోచరిస్తుంది జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు సందిగ్ధత అనేటువంటిది ఉంటుంది డిసిషన్ మేకింగ్ లోపల కొంత ప్రాబ్లాన్ని క్రియేట్ చేస్తాడు ఇక ప్రతి పని లోపల కూడాను ఆటంకాలు తద్వారా భయము ఆవహించేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి ఇకపోతే ఆర్థికంగా కొంత ఇబ్బంది ఆర్థిక నష్టము నలుగురిలో పూర్వము ఉన్నటి ఉన్నటువంటి ఒక పలుకుబడి యథాతథంగా ఉన్నప్పటికీ కొన్ని పనుల లోపల ఆలస్యం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా జన్మస్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల గురువు మూలకంగా మనకు ఇలాంటి ఫలితాలు ఉంటాయి ఇక పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఈ మిథున రాశి సంచారము వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది రెండవ స్థానం ధనస్థానం అవుతుంది ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది చదువు విషయంలో మీకు అనుకూలిస్తుంది మంచి పనులపై మనస్సు నిలుపుతారు మంచి కార్యాలు చేస్తారు విద్యా విషయంలో కల కూడాను మీకు ఔన్నత్యం లభించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి హయ్యర్ ఎడ్యుకేషన్కు వెళ్ళేటువంటి వాళ్లకు చాలా అనుకూలమైనటువంటి సమయము ఇది పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఇక పంతొమ్మిది అక్టోబర్ తర్వాత పంతొమ్మిది అక్టోబర్ రోజున కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు బృహస్పతి ఈ కర్కాటక రాశి వృషభ రాశి జాతకులకు తృతీయ స్థానం అవుతుంది ఈ తృతీయ స్థానము గోచార రీత్యా ప్రతికూలం అయితే కర్కాటక రాశి బృహస్పతికి ఉచ్చస్థానం గనక ఈ ప్రతికూలత కొంత మనకు తగ్గే అవకాశాలు ఉంటాయి సహజంగా ఉచ్చస్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో కొన్ని బృహస్పతి మంచి పనులను మనకు ఇస్తాడు అంటే మనస్సు మంచి పనుల వైపుకు పయనించేటట్టుగా మనను క్రియేట్ చేస్తాడు కాబట్టి కొంతవరకు తృతీయ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ ప్రతికూలంగా ఉన్నప్పటికీ కొన్ని మంచి పనులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా గురు యొక్క సంచారం ఉంది తదనంతరం మళ్ళీ ఐదు డిసెంబర్ నుండి వక్రరీత్యా మిథున రాశిలోకి మళ్ళీ ప్రవేశిస్తున్నాడు అంటే ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను వక్రరీత్యా మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మళ్ళీ మిథున రాశిలోకి రావడము వృషభ రాశి వారికి చాలా యోగప్రదమైనటువంటిది బాగా కలిసి వస్తుంది అంటే ఓవరాల్ గా ఈ గురుస్థితి చూసినట్టయితే వృషభ రాశి వారికి పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు రెండవ స్థానం శుభప్రదంగా ఉంటుంది ఐదు డిసెంబర్ నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను మళ్ళీ బాగా ఉంటుంది ఈ విధంగా గురు స్థితి మిథున రాశి వారికి ఈ సంవత్సరం బాగా యోగదాయకంగా ఉంది మంచి ఫలితాలను ఇస్తుంది విద్యా విషయంలో బాగా కలిసి వస్తుంది రాబడి పెరుగుతుంది సమాజంలో మనకు పేరు ప్రతిష్టలు బాగా కలిసి వస్తాయి తద్వారా పనులు అనేకమైనటువంటివి మనకు సాఫల్యమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక శని భగవానుడు ముఖ్యంగా బాగా ప్రభావితాన్ని కలిగించేటువంటి గ్రహ మెల్లగా మందగతితో రెండు మూడు సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు కాబట్టి ఆ శని యొక్క ప్రభావం బాగా ఉంటుంది అయితే ఈ వృషభ రాశి వారికి శనీశ్వరుడి యొక్క ప్రభావము అంతగా ఉండదు ఎందుకంటేనో వృషభ రాశి అధిపతి శుక్రుడు శని శుక్రులు మిత్రులు అంతేకాకుండా వృషభ రాశి వారికి శని యోగప్రదమైనటువంటి గ్రహ భాగ్య రాజ్యాధిపతి కాబట్టి ఆ శనేశ్వరుడి యొక్క ప్రతికూలత వృషభ రాశి వారికి అంతగా వర్తించదు భయపడవలసినటువంటి అవసరం లేదు అయినప్పటికీ సహజంగా పాపగ్రహం కనుక ఎంతో కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది అయితే ఇరవై తొమ్మిది మార్చి వరకు ఇరవై తొమ్మిది మార్చ్ వరకు ఈ శనేశ్వరుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు అంటే కుంభరాశిలో సంచారము వృషభ రాశి వారికి దశమ స్థానం అవుతుంది ఈ దశమ స్థానము ముఖ్యంగా వృత్తిపరమైనటువంటి కొన్ని ఇబ్బందులను క్రియేట్ చేస్తాడు అంటే వృత్తిలో ఉన్నటువంటి వారికి స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి తన వద్ద పనిచేస్తున్నటువంటి వాళ్లతో కానివ్వండి క్లయింట్స్తో కానివ్వండి కొన్ని ఇబ్బందులు రావాల్సినటువంటి డబ్బు సకాలంలో రాకపోవడము ఇలాంటి విషయాలపై ప్రభావాన్ని చూపిస్తాడు అయినప్పటికీ అదృష్టము చేసేటువంటి వృత్తి కలిసే వస్తుంది కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కలిసి వస్తుంది ఇక తదనంతరం అంటే ఇరవై తొమ్మిది మార్చ్ తరువాత శనిశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఈ మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటున్నాడు దాదాపు ఇరవై తొమ్మిది మార్చి నుండి మూడు జూన్ ఇరవై ఇరవై ఏడు వరకు కూడాను ఏకాదశ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి వృషభ రాశి వారికి ప్రత్యేకంగా శని ఏకాదశ స్థానంలో సంచరించడము బాగా కలిసి వస్తుంది అంటే ఈ ఇరవై తొమ్మిది మార్చ్ తర్వాత రెండున్నర సంవత్సరాలు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది శనేశ్వరుడు విషయం లోపల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విషయాలపై ప్రభావాన్ని చూపిస్తాడు శని అంటే వృషభ రాశి వారికి ముఖ్యంగా అదృష్ట స్థానాధిపతి రాజ్య స్థానాధిపతి కాబట్టి ఈ రెండు స్థానాలకు అధిపతి శనేశ్వరుడు వృషభ రాశి వారికి కాబట్టి అదృష్టం బాగా కలిసి వస్తుంది చేసేటువంటి పనుల మూలకంగా మనకు డబ్బు బాగా వస్తుంది సంతృప్తిగా ఉండేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి కనుక శనేశ్వరుడి యొక్క అనుకూలత వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బాగా ఉంది ఇక రాహువు కేతువు ప్రధానమైనటువంటి గ్రహలు సంవత్సరం నర ఉంటారు ఒక రాశిలో పద్దెనిమిది నెలలు ఉంటారు రాహువు పద్దెనిమిది మే వరకు మీనరాశిలో సంచరిస్తున్నాడు అదే సమయంలో కన్యా రాశిలో కేతువు సంచరిస్తున్నాడు అంటే రాహు ద్వాదశ స్థానంలో వృషభ రాశి వారికి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి రాహువు యొక్క అనుకూలత ఉంది రాహువు చాలా అనుకూలంగా ఉన్నాడు వృషభ రాశి వారికి ఒక సమయ పాలన మనస్సు నిలుపుతారు సమయానికి పనులు చేయాలి అనేటువంటి తలంపు బాగా పెరుగుతుంది మానసిక ఇబ్బందుల నుండి మీరు విముక్తులవుతారు శారీరక మానసికంగా మీరు దృఢంగా ఉండేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి ఈ మే పద్దెనిమిది వరకు ఇక ఈ సమయంలో కేతు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంత కేతు మూలకంగా కొన్ని విఘ్నాలు చదువు లోపల కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటిది చాలా అవసరము ఇక తదనంతరం పద్దెనిమిది మే నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు వరకు రాహు కుంభరాశిలో సంచరిస్తున్నాడు కేతువు సింహరాశిలో సంచరిస్తున్నాడు అంటే రాహు దశమ స్థానంలో కేతువు అర్ధాశ్రమ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే పద్దెనిమిది మే తర్వాత రాహు కేతువులు ప్రతికూలంగా ఉన్నారు వృషభ రాశి వారికి కాబట్టి రాహు కేతుల మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఒక ప్రయోజనకరంగా ఈ వృషభ రాశి వారికి ఏంటంటే గురు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు ఎక్కువ కాలం ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో శని కూడాను మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఏకాదశ స్థానంలోకి సంచరిస్తున్నాడు కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి గా మనం చూసినట్టయితే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము వృషభ రాశి వారికి చాలా కలిసి వస్తుంది యోగప్రదంగా ఉంటుంది ఈ ఉగాది తర్వాత అంటే ఇరవై తొమ్మిది మార్చి తర్వాత చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి దీన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే విద్యార్థులకు మంచి చదువు వస్తుంది ఉన్నత విద్యలో మీరు ఎంటర్ అవుతారు ఉన్నత విద్యను పూర్తి చేస్తారు ఉద్యోగస్తులకు ఉద్యోగం లభిస్తుంది వ్యాపారస్తులు కూడాను కొత్త వ్యాపారం ప్రారంభం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ చదువు పూర్తయినటువంటి వాళ్లకు ఉద్యోగం కూడాను లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు సంతాన ప్రాప్తి కూడాను ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదులో వృషభ రాశి జాతకులకు బాగా ఉంది కాబట్టి ఓవరాల్ గా వృషభ రాశి వారికి ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ బాగా ఉంది ఈ సంవత్సరం దీన్ని సద్వినియోగపరుచుకున్నట్టయితే మీరు జీవితంలో బాగా స్థిరంగా జీవితాన్ని కొనసాగించేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి అయితే ఈ సంవత్సరము ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి వృషభ రాశి జాతకులకి అనంటే ఈ పద్నాలుగో మే వరకు గురు జన్మస్థానంలో ఉన్నాడు తర్వాత మళ్ళీ అక్టోబర్ పంతొమ్మిది తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఆ సమయంలో గురు ప్రతికూలంగా ఉన్నాడు గనక గురు ప్రీత్యర్థమై మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది గురువుకు మనం ఏం చేయాలి గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని జపించడము దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళడము తల్లిదండ్రులను సేవించడము ఇవి ప్రధానంగా మీరు చేసినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది కనుక తప్పకుండా ఈ గురువుకు పరిహారం చేసుకోండి మీకు మేజర్ గా గురువు అనుకూలంగానే ఉన్నాడు ఎందుకంటే మిథున రాశిలో ఎక్కువ రోజులు సంచరిస్తున్నాడు ఈ సంవత్సరం గనక తర్వాత కరకాటకం కరకాటకం ఉచ్చలోకి వస్తున్నాడు బృహస్పతి కనుక మీకు ప్రతికూలత కొంత తగ్గుతుంది అయినప్పటికీ మీ గురువుకు సంబంధించినటువంటి పరిహారం తప్పకుండా మీరు చేసుకోండి ఇక శని భగవానుడు ఇరవై తొమ్మిది మార్చి వరకు ప్రతికూలంగా ఉన్నాడు ఇరవై తొమ్మిది మార్చ్ తర్వాత రెండున్నర సంవత్సరాలు మీకు ఏకకాలం కంటిన్యూస్ గా పదకొండో స్థానంలో సంచరిస్తున్నాడు అందున వృషభ రాశి వారికి శని యోగకారకమైనటువంటి గ్రహ సహజంగా శని వృషభ రాశి జాతకులకు హాని చేయడు అయితే ఈ ఏకాదశ స్థానంలోకి సంచరిస్తున్నాడు కనుక మీకు మంచి జరిగే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి శని భగవానుడు ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉన్నాడు అయితే ఈ ఇరవై తొమ్మిది మార్చ్ వరకే కొంత ఇబ్బందులు ఉన్నాయి ఇరవై తొమ్మిది మార్చ్ వరకు దశమంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఈ ఉగాది వరకు దాదాపు శని ప్రీత్యర్థమై మీరు పరిహారాలు చేసుకోండి శని కొరకు ఏం చేయాలి శని మూల మంత్రాన్ని జపించడము నువ్వుల నూలతో శనేశ్వరునికి అభిషేచన చేయడము నువ్వులు దానం చేయడము నల్లటి వస్త్రాన్ని ఇవ్వడము వీధులకు వీలైతే మీరు ఒకరిద్దరికి అన్నదానం చేయడము శనివారం రోజున శక్తి కొలది లేదా విద్యార్థులు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉన్నట్టయితే మీ అందుబాటులో వాళ్ళకి ఏవైనా కూడా పుస్తకాలు లేదా నోట్ బుక్స్ పెన్ను పేపరు ఇలాంటివి కొనివ్వడం మూలకంగా కూడాను మీకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది ఇక రాహు కేతువులు పద్దెనిమిది మే వరకు బాగా ఉన్నాడు రాహు పద్దెనిమిది మే తర్వాత ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి రాహు ప్రీతి అర్థమై కూడాను మీరు పద్దెనిమిది మే నుండి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పద్దెనిమిది నెలలు కేతువులు ఇద్దరు కూడాను ప్రతికూలంగా ఉన్నారు గనక కేతువుల ప్రీత్యర్థమై అమ్మవారిని పూజించండి కేతువుల మూల మంత్రాన్ని పఠించండి ఇది చేసినట్టయితే మీకు దాదాపుగా ఈ పరిహారం మూలకంగా తర్వాత శనేశ్వరుడి యొక్క అనుకూలత మూలకంగా ఆ గురు భగవానుడి యొక్క అనుకూలం మూలకంగా మీకు చాలా విషయాలలో మంచి ఫలితాలు జరిగేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం ఉన్నాయి సద్వినియోగపరచుకోండి శుభ ఫలితాలను పొందుతారు శుభం